శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఆదిదేవుణ్ణి పూజించుకుంటూ విఘ్న వినాయకుడు ఏకదంతుడు ఎలా అయ్యాడో తెలుసుకుందాం. కార్తవీర్యుని వధించిన అనంతరం పరశురాముడు తన గురువైన పరమశివుణ్ణి దర్శించుకోవాలని కైలాసం వెళ్లాడు. ఆ సమయానికి శివపార్వతులు ఏకాంతంలో ఉన్నారు. బయట కాపలా కాస్తున్న గణపతి పరశురాముణ్ణి ఇప్పుడు లోపలికి వెళ్లేందుకు వీలు పడదు అని నివారించాడు. పరమేశ్వరుణ్ణి దర్శించుకోకుండా అడ్డగించేందుకు నీవెవ్వడివి అంటూ పరశురాముడు ధిక్కరించాడు. మాటామాటా పెరిగి అది కాస్త యుద్ధానికి దారితీసింది. గణపతి తన తొండంతో పరశురాముణ్ణి పైకెత్తి పడవేశాడు. పరశురామునికి కళ్లు బైర్లు కమ్మాయి. ఆగ్రహించిన అతను తన చేతిలోని గండ్రగొడ్డలిని గణపతిపై ప్రయోగించడంతో ఒక దంతం ఊడిపడింది. ఆ చప్పుడుకు ఉలిక్కిపడిన పార్వతీ పరమేశ్వరులు శయన మందిరం నుంచి బయటికొచ్చారు. నెత్తురోడుతున్న బాలగణపతిని ఎత్తుకుని పార్వతి పరశురాముణ్ణి మందలించింది. తన వల్ల జరిగిన అపరాధాన్ని మన్నించమని పరశురాముడు వేడుకున్నాడు. అంతటితో ఆ కథ సమాప్తమైనా గణపతి మాత్రం ఒక దంతం పోగొట్టుకుని ఏకదంతుడిగా పేరు పొందాడు.